ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. రథసప్తమి రోజున రథాన్ని పెట్టుకొని పూజ చేస్తారు కదా, అందుకు గాను ఈరోజు నేను పూల రథం చేస్తున్నాను. ముందుగా అయితే ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని వాటికి గంధపు బొట్లు పెట్టుకుంటున్నాను.
ఈ సంవత్సరం 2024న రథసప్తమి 15వ తారీఖు ఫిబ్రవరి చేసుకోవాలా, 16వ తారీఖు ఫిబ్రవరి తారీఖు చేసుకోవాలా అని చాలామందికి సందేహం ఉంది కదా. అది ఏంటంటే సప్తమి అనేది 15వ తారీఖు ఫిబ్రవరి మధ్యాహ్నం 12:10 ప్రారంభమవుతుంది. తిరిగి సప్తమి 16వ తారీఖు ఫిబ్రవరి ఉదయాన్న 8:54 ముగిస్తుంది. మనం సూర్యభగవానుడికి ఉదయాన్నే పూజ చేసుకుంటాం కాబట్టి 16వ తారీఖు ఫిబ్రవరి రోజునే మనం రథసప్తమి పూజ చేసుకోవాలి. గంధం బొట్లు పెట్టుకున్నాం కదా, తర్వాత కుంకుమ బొట్లు కూడా పెట్టుకొని మధ్యలో బియ్య పిండితో పద్మం ముగ్గు వేసుకోవాలి. రథసప్తమి 16వ తారీఖు ఫిబ్రవరి రోజున స్నానం ఆచరించడానికి కూడా స్నాన ముహూర్తం ఉన్నది. అది ఉదయం 5:19 మొదలవుతుంది, 7:03 ముగిస్తుంది. మధ్యలో 1 గంట 43 నిమిషాలు ఉంది. ఈ వ్యవధిలో అయితే స్నానం ఆచరించటానికి చాలా మంచి ముహూర్తము. బియ్యపిండితో ముగ్గు వేసుకున్న తర్వాత పైన పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇప్పుడు జిల్లేడి ఆకులు ఒక 7 ఆకులు తీసుకొని ప్లేట్ చుట్టూ ఈ విధంగా అమర్చుకోవాలి. చాలామందికి ఉన్న సందేహం ఏమిటంటే రథసప్తమి రోజున స్నానం ఎలా ఆచరించాలి అనేది కూడా సందేహం ఉంది. మన అరచేతిలో జిల్లేడి ఆకు పెట్టుకొని దానిపైన రేగి ఆకు పెట్టి పైన రేగి పండు పెట్టి ఈ విధంగా పెట్టుకున్న తర్వాత తలపైన భుజాలపైన పెట్టుకొని 7 సార్లు ఈ విధంగా పెట్టుకొని చేయాలి. మన కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది 7 సార్లు పెట్టుకొని చేయాలి. ఒకవేళ అన్ని అందుబాటులో లేనట్లయితే మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే వాటితో ఆచరించండి. ఏదైనా సరే మనం నిష్టగా చేసుకోవటం అనేది చాలా ముఖ్యము. ఈ విధంగా జిల్లేడి ఆకులు అమర్చుకున్న తర్వాత వాటికి కూడా గంధం పెట్టుకోవాలి.
తలస్నానం చేసేటప్పుడు తలపైన భుజాలపైన ఈ విధంగా 7 జిల్లేడి ఆకులు, రేగి ఆకులు, రేగి పళ్ళను పెట్టుకోవడానికి ఏంటంటే ముఖ్య కారణం, ఆ రోజు ఈ విధంగా చేయటం వల్ల 7 గుర్రాల రథంపై పయనించే సూర్యుని దయతో 7 జన్మలలో చేసిన పాపాలు, 7 రకాల వ్యాధులు తొలగిపోతాయని ఈ రోజున నది స్నానం చేస్తే చాలా మంచిదని చెప్పేసి ఈ విధంగా నది స్నానంగా భావించుకుంటూ ఈ విధంగా స్నానం చేస్తారు.
రథసప్తమి అని పేరు ఎలా వచ్చిందంటే, మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని రథసప్తమి అని అంటారు. అదేవిధంగా ఆరోగ్య సప్తమి, అచల సప్తమి, సూర్య సప్తమి అని కూడా అంటారు. ఈ రోజున ఏంటంటే సూర్య జయంతి అని కూడా అంటారు. ఇత్తడి పళ్ళానికి జిల్లేడి ఆకులకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు రథం చేయటం ప్రారంభించుకోవాలి. ముందుగా 2 చిక్కుడుకాయలను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. వాటిపైన చీపురు పుల్లతో గుచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఆ చీపురు పుల్లకి పూలు గుచ్చుకున్నాము. అలా ఆ విధంగా పూలు గుచ్చుకొని ఇప్పుడు వాటిని చిక్కుడుకాయలకి గుచ్చుతామన్నమాట. మనం రథసప్తమి రోజున ఆరు బయట పూజ చేసేటప్పుడు దానికన్నా ముందుగానే మనం నిత్యం చేసుకునే మన పూజ గదిలో కంపల్సరీగా నిత్య దీపారాధన చేసుకున్న తర్వాతే ఆరు బయట ఉన్న ఖాళీ ప్రదేశంలో మనం పూజ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు కూడా సూర్యకిరణాలు మనం చేసే పూజ ఈ రథం పైన పడేలాగా పూజ చేసుకోవాలి. మన పెద్దవాళ్ళైతే ఆరు బయట ఖాళీ ప్రదేశంలో ఆవు పేడతో బాగా అలికి దానిపైన బియ్యపిండితో పద్మం ముగ్గు వేసి, రథ ముగ్గు కానీ వేసి, ఆవు పిడకల పైన రాగి చెంబులో ఆవు పాలు పోసి 3 సార్లు పాలు తూర్పు వైపుగా పొంగేలాగా పాలు పొంగించుకునేవాళ్ళు. అలా చేస్తే అసలు చాలా మంచిది. పూలు గుచ్చుకున్న 4 పుల్లలు వీడియోలో చూపిస్తున్న విధంగా 4 వైపులా పెట్టుకోవాలి. రథసప్తమి రోజున గోధుమలు కానీ బెల్లం కానీ పాలు లాంటివి దానం చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఆ రోజు ఆవు పాలతో తయారు చేసిన పరమాన్నము స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకుంటాము. ఆ రోజున మరీ ముఖ్యంగా ఏంటంటే నూనెతో చేసిన పదార్థాలు ఏమీ సరే ఏదైనా సరే నైవేద్యం పెట్టకూడదు. అదేవిధంగా ఆ రోజున మనం కూడా నూనెతో తయారు చేసిన పదార్థాలు ఏమీ తినకూడదు. మనం తయారు చేసే నైవేద్యం కూడా ఆవు పాలతో చేసిన నైవేద్యం ఉంటుంది కదా, దాంట్లో కూడా ఈ పోపు వేయకూడదు. అంటే జీడిపప్పు, కిస్మిస్ అవి వేస్తాం కదా పొంగట్లో, అలాంటివి ఈ సూర్యభగవానుడికి నైవేద్యం పెట్టే దాంట్లో అవి వేయకూడదన్నమాట. మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఈ పూజ చేసుకుంటున్నంతసేపును మన మనసులో సూర్యాష్టకం, ఆదిత్య హృదయం, సూర్య చాలీసా ఇలాంటివి పఠించుకుంటూ మనం పూజ చేసుకోవాలి. మన ధ్యాస, దృష్టి మొత్తం పూజ మీదనే ఉండాలి.
ఇలా శ్రద్ధానిష్టలతో మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలి. ఈ రథానికి పైన కూడా పూలతో అలంకరించుకొని ఆ చిక్కుడు కాయలకి కూడా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మరొకటి ముఖ్య విషయం ఏంటంటే, మనం రథసప్తమి రోజున మనం పూజ చేసుకోవటానికి వాటికి కావలసిన పూజా సామాగ్రి మనకి కుదిరితే ముందుగానే తెచ్చిపెట్టుకుంటే మనం పూజ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. వాటికి కావాల్సిన పూజా సామాగ్రి పసుపు, కుంకుమ, ఎరుపు వర్ణంతో చేసిన అక్షంతలు, పూలు, చిక్కుడుకాయలు, జిల్లేడాకు, చిక్కుడు ఆకు, రేగి ఆకు, రేగి పళ్ళు, చెరుకు గెడ. ఇవి పూజకి సంబంధించిన పూజా సామాగ్రి. ఇవి ముందుగానే తెచ్చిపెట్టుకుంటే మనం తర్వాత రోజున రథసప్తమి రోజున మనం పూజ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. రథసప్తమి రోజున మనం వేకువజామునే లెగిసి మన ఇంటి బయట లోపల పూజ గది మొత్తం శుభ్రంగా చేసుకొని మన గడపలు, ఇంటికి మెయిన్ డోర్కి ఉన్న గడపలు కూడా శుభ్రంగా కడిగి పసుపు రాసి గంధం బొట్లు, కుంకుమ బొట్లు, బియ్య పిండితో ముగ్గులు వేసుకోవటం, ఇలా చాలా నీట్గా అలంకరించుకోవాలి. మనకి అందుబాటుగా ఉన్న సూర్యదేవుణ్ణి ఫోటో ఫ్రేమ్ కానీ, వీడియోలో చూపిస్తున్న విధంగా అట్లా సూర్యభగవానుడి ఫ్రేమ్ కానీ తీసుకొని వాటికి కూడా గంధము, కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ రథం లోపల పెట్టి పూలతో అలంకరించుకోవాలి. మనము అన్నీ ముందుగానే ప్లానింగ్గా చేసుకుంటే ఆ రోజున హడావుడి లేకుండా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా పనులన్నీ చేసుకోవచ్చు. పూజా కార్యక్రమాలు కూడా చాలా బాగా జరుగుతాయి. మనం ఈ చిక్కుడు రథం తయారు చేసుకోవడానికి 7 చిక్కుడుకాయలు తీసుకున్నాం కదా. 7 చిక్కుడుకాయలే ఎందుకు తీసుకున్నాము అనేది కూడా చాలామందికి డౌట్ ఉండవచ్చు. అది ఎందుకంటే సూర్య భగవానుని రథానికి ఏంటంటే 7 గుర్రాలు ఉంటాయి కాబట్టి వాటికి ప్రతీకగా ఆ రథం మీదే వెళ్తున్నట్టుగా మనం భావించుకుంటూ ఆ 7 చిక్కుడుకాయలని అలా పెట్టుకుంటామన్నమాట. మనం ఈ విధంగా చిక్కుడుకాయలతో పూలతో మనం చాలా సులువుగా అయితే సూర్యభగవానుడికి రథం ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చాలా సులువైన ప్రాసెస్సే. మరొకటి ముఖ్యమైనది ఏంటంటే రథసప్తమి రోజున మనం ఏ టైంలో చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, మనం ఎక్కడ సూర్యభగవాన్ని పెట్టుకొని పూజ చేసుకోవాలి, నైవేద్యం ఎలా చేయాలి, చాలామందికి ఉన్న సందేహాలు మొత్తం ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియో చూడండి, మీకున్న చాలా డౌట్లు క్లియర్ అయిపోతాయి.
నేను ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. ఎవరికన్నా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఆ వీడియో చూడండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ హెల్ప్ అవుతుంది అనుకునే వాళ్ళైతే వీడియోని షేర్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి and also subscribe to our channel. Thank you for watching this video.